Hi అండి, ఈరోజు బియ్యం పిండితోటి వడియాలు అయితే ప్రిపేర్ చేసి చూద్దామైతే అనుకుంటున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వడియాలు సాంబార్ రైస్లోకి, కర్డ్ రైస్లోకి మనం సైడ్ డిషెస్గా తీసుకోవచ్చు. పిల్లలు ఈవినింగ్ స్నాక్ ఐటెం కూడా తినొచ్చు. అంత క్రిస్పీగా అంత టేస్ట్గా ఉంటాయి. మెజర్మెంట్ ప్రకారం మనం వడియాలని పెట్టుకున్నామనుకో స్మెల్ రాకుండా, ముక్క వాసన రాకుండా వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు మంచిగా డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మందం గల గిన్నెని తీసుకొని వాటర్ని అయితే కొలతల ప్రకారం కొలుచుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం పిండికి నాలుగు గ్లాసుల వాటర్, ఒక కప్పు బియ్యం పిండికి నాలుగు కప్పుల వాటర్. నేను ఇక్కడ ఒక గిన్నెలో మూడు గ్లాసుల వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి వాటర్ని హీట్ చేసుకుంటున్నాను. ఇంకో గ్లాస్ వాటర్ని బియ్యం పిండి కలుపుకోవడానికి నేను తీసుకున్నాను. బియ్యం పిండిని ఉండలనేటివి లేకుండా పిండిని మంచిగా కలుపుకోవాలి. మూడు గ్లాసులు వాటరు మరుగుతున్నప్పుడు అందులో సాల్ట్ వేసి వాటర్ మరిగిన తర్వాత కలిపిన బియ్యం పిండిని అందులో పోసి మంటను అనేది లో ఫ్లేమ్లో పెట్టి పిండిని అయితే కలపాలి. వాటర్ మరుగుతున్నప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టాలి. పిండి మరుగుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టాలి. పిండిని ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పిండి అడగంటుతుంది, మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి పిండిని మాత్రం మంచిగా కలుపుతూనే ఉండాలి. పిండి ఎంత మంచిగా కలిపితే మురుకులు అంత క్రిస్పీగా మంచిగా పొంగుతాయి. ఈ విధంగా పిండిని మాత్రం కలుపుతూనే ఉండాలి. పిండి కలపడం వల్ల ఉండలనేటివి ఉండవు. ఈ విధంగా పిండి దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము ఇవన్నీ వేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే పిండిలో ముందుకు ముందు వాము, జీలకర్ర, నువ్వులు వేయకూడదు. వేయడం వల్ల పిండి కలర్ మారిపోతుంది. కాబట్టి పిండి మొత్తం ఉడికిన తర్వాత లాస్ట్ ఫైనల్లో ఇవి వేసి కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు మూత పెట్టి పిండిని మంచిగా ఉడకనివ్వాలి, ఉమ్మగిల్లనివ్వాలి. ఇలా పిండి ఉడకడం వల్ల పిండి చాలా స్మూత్గా చాలా బాగుంటుంది, మురుకులు మంచిగా పొంగుతాయి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకున్న తర్వాత గోరుగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మురుకుల గొట్టం ఉంటే మురుకుల గొట్టం, ఒకవేళ లేకపోతే మీ ఇంట్లో ఫ్రీడమ్ ఆయిల్ కవర్ కానీ, పాల కవర్ కానీ, పెరుగు కవర్ కానీ ఏది ఉంటుందో అందులో పిండి వేసుకొని మీకు నచ్చిన కొంచెం హోల్ చేసుకొని, పెద్దగా ఉంటే పెద్దగా హోల్, చిన్నగా ఉంటే చిన్నగా ఇలా హోల్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో మురుకులను అయితే ఒత్తుకోవాలి. మురుకుల గొట్టం ఉన్న వాళ్ళు చేత్తో పని లేకుండా గొట్టానికి మంచిగా ఆయిల్ అప్లై చేసి ఇలా స్పూన్తోనే పిండిని గొట్టంలో పెట్టేసి మీకు నచ్చిన షేప్లో రౌండ్గా ఏం లేకుండా ఈ విధంగా మంచిగా ఒత్తుకోవాలి. మీ ఇంట్లో కాటన్ క్లాతులు కానీ ఉంటే, పాలిథిన్ కవర్స్ కానీ ఉంటే, ఏవి లేకపోతే అందరింట్లో పాత శారీస్ అయితే ఉంటాయి. పాత శారీస్ పైన ఎండలో కాకుండా ఇంట్లోనే ఫ్యాన్ కింద ఈ వడియాలనైతే మంచిగా ఒత్తుకోవచ్చు మురుకులని.
షేప్ కూడా రౌండ్గా రావాలని ఏం లేదు, మంచిగా ఈ విధంగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒత్తుకోవాలి. ఇలా ఇవన్నీ ఒత్తిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఎండలో క్లాత్ని పెట్టేయాలి. సమ్మర్ సీజన్ కాబట్టి ఎండలు బాగానే ఉన్నాయి కాబట్టి జస్ట్ టూ డేస్లో మనకు వడియాలు అయితే మంచిగా ఎండిపోతాయి. ఇలా మేము నెక్స్ట్ డే మార్నింగ్ ఎండలో ఈ వడియాలను పెట్టేసాము. ఒక గ్లాస్ పిండికి ఒక క్లాత్ అయితే నిండిపోయింది వడియాలు మంచిగా. ఈవినింగ్ వరకు అంటే వడియాలు పూర్తిగా మంచిగా ఎండిపోయాయి. ఇప్పుడు ఈ వడియాలు తీయాలంటే మనం ఏం చేయాలంటే పాలిథిన్ కవర్లో పెట్టిన వడియాలు మనం తీయగానే స్మూత్గా వచ్చేస్తాయి. అదే మనం క్లాత్లో పెట్టిన వడియాలు తీయగానే సగం విరిగిపోతాయి, సగం క్లాత్కి అతుక్కొని పోతాయి. అలాంటప్పుడు మనం క్లాత్ని రివర్స్ సైజులో వేసి కొన్ని వాటర్ చల్లాలి. అలా వాటర్ చల్లగానే వడియాలు తీయకుండా ఆ వాటంతట అవే ఊడి మన చేతికైతే వచ్చేస్తాయి. ఇలా తీసిన వడియాలన్నీ ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకొని ఇవి ఒక టూ డేస్ ఎండలో పెట్టాలి. అంతేనండి. ఎండలో ఎండిపోయిన తర్వాత డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలనుకుంటప్పుడు వేడి వేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తినాలండి. ఎంతో టేస్టీగా బియ్యప్పిండి మురుకు వడియాలు అయితే రెడీ. మనం మెజర్మెంట్ ప్రకారం పెట్టుకొని సాల్ట్ చెక్ చేసుకొని పిండిని మంచిగా కలుపుతూ ఉంటే ఇవన్నీ మన్ మంచిగా చూసుకున్నాం అనుకో మనం మంచిగా ఉంటాయండి వడియాలు. నా వీడియో కనుక నచ్చితే like, share, comment, please subscribe. కొత్త వాళ్ళు నా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నేను బొంబాయి రవ్వతో కూడా వడియాలు అయితే పెట్టాను. ఆ వీడియో కనుక మీకు కావాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని అయితే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.